హాయ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది మన perugu Pachadi ఆంటీ గురించి. కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్ పెడుతున్నారు చాలా రోజుల నుంచి తను ఆగడం చాలా ఎక్కువయ్యింది, అసలు మీరు తనపైన కామెంట్ చేయండి అనేసి. అయితే నేను తన వీడియోలే చూడలేదు కాబట్టి ఎలా కామెంట్ చేయాలనేసి నేను కొంచెం బిజీ ఉండడం వల్ల నేనైతే చేయలేకపోయాను. వీడియో అయితే చాలా లెంత్గా ఉంది, అయితే కూడా చాలా బాగుంటుంది వినడానికి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఫ్రీగా ఉంటే వీడియో అయితే వినండి. అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి ఇంకా ముందుకు వెళ్దామా? మీరందరూ లైక్ చేసేయండి, ఇంకా హ్యాపీగా అయితే ముందుకు వెళ్దాము. పెరుగు పచ్చడి ఆంటీ గురించి అసలు తెలియని వాళ్ళంటే ఎవ్వరూ లేరు, అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లక్షల్లో సబ్స్క్రైబ్స్ ఉన్నారు కాబట్టి అందరికీ తెలుసు, ట్రోల్ అయ్యారు కాబట్టి అందరికీ తెలుసు. ఓకే, అయితే ఆంటీ గారు మనకి ఫస్ట్ వచ్చింది ఎలా వచ్చారు? నన్ను ఎవరు బ్రతకనించట్లేదు, ఇలా కూడా నన్ను బ్రతకనివ్వట్లేదు అని చెప్పి రాత్రి రాత్రి ఏడ్చుకొని వచ్చింది. ఆ వీడియో చూసినప్పటి నుంచి నేను ఫాలో అయిపోయాను అనమాట. పాపం కదా, రేపు ఏం చెప్తుందో, మర్నాడు ఏం చెప్తుందో, పిల్లల కోసం, పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు కాలేజీలకి ఏమో వెళ్తున్నారు, ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చింది వంట చేసుకునేది, వాళ్ళకి తినిపించేది, తను తినేది, ఇవంతా చేసుకునేది. అసలు ఎలా ఉండేదంటే మీ అందరికీ తెలుసు. అలా ఉన్న ఆమె ఇంకా కొన్ని రోజులు అయినాక కొంచెం సబ్స్క్రైబ్ ఎక్కువైపోయి డబ్బులు రావడం ఎక్కువైపోయింది కదా. అప్పుడు మేము ఫస్ట్ నుంచే డబ్బు గలము, మేము ఎప్పుడు ఇలా లేవనేసి మళ్ళీ ప్లేట్ తిప్పేసిందనమాట. సరే, అలా కూడా కొన్ని రోజులు ఏదో అపార్ట్మెంట్లు ఉన్నారు విజయవాడలో, ఆ పొలాలకు వెళ్ళడము, అక్కడ ముళ్ళు కంపలు వేరుకోవటము, అవి తీసుకురావటము చేయటము. ఇంకొక సింగిల్ ఇంటికి వెళ్ళారు కదా ఒకసారి, మెట్లుండే ఇంటికి, అక్కడ పప్పాయి చెట్లు కోయడం ఇవంతా చూపించేది. ఏదో చేసుకుంటున్నారులే పిల్లలతో సహా కనిపిస్తుండేవాళ్ళు. అలా ఏదో ఇంట్రెస్ట్ అలా ఉండేది అనమాట అప్పట్లో చూడటానికి, చూసేవాళ్ళం అనమాట. అయితే చాలా కష్టపడుతున్నారు తల్లి పిల్లలు, కష్టపడుతున్నారు అని అయితే నేను అనుకున్నాను. అలా చూసాను. ఇక్కడ తల్లి పిల్లలు ఎందుకన్నానంటే ఇక్కడ 3 ఫ్లవర్ చెట్లు పెట్టాను కదా, ఈ పక్క పెద్ద కూతురు, ఈ పక్క చిన్న కూతురు, సెంటర్లో తల్లి అనమాట. ఈ పోస్ట్కి అర్థము. ఇంకా ఇలా ఉన్నారు సర్లే అనేసి చూసే రోజు అలవాటు అయిపోయాం కదా, అదొక వ్యసనం లాగా అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి వచ్చేసి మైసూరు వచ్చారు. సర్లే మైసూర్లో ఏదో పాపకి కాలేజ్ అన్నారు, జాయిన్ చేశారు. ఇక్కడికి వచ్చి ఎలాగో అదే యూట్యూబ్ చేసుకుంటా ఎలాగో చేసుకుంటుంది అంటే లేదు, ఫామ్ హౌసు, జమీను, సేద్యాలు, కూరగాయలు పండించడం, ఇదంతా మైసూరు వచ్చేసి చేసేసిందా.
ఇంకొకటి అక్కడ ఇల్లు కట్టేయటం. అంటే మైసూరు వచ్చిన వెంటనే ఇల్లు కట్టేయడానికి అదేమైనా డబ్బు గుడ్లు పెడుతుందా మైసూరు? అంతే కదండి. ఇంకా మైసూరు వచ్చిన తక్షణం ఈ స్థలం తీసుకున్నాము, ఈ స్థలం జేసీబీతో తవ్వుతున్నాము, పునాదులు వేస్తున్నాము, గోడలు కట్టాము, స్లాబ్ వేసాము, కలర్లు వేసాము, గృహప్రవేశము, ఇంకా దానికోసము ఇత్తడి పాత్రలు, దాంట్లోనే వంట చేయాలా, దాంట్లోనే ఆరోగ్యంగా ఉంటుంది తినడానికి, మీరు కూడా ఇలాగైనా చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్పింది. ఏ రోజైనా ఇత్తడి పాత్రలో వంట చేయడం చూసామా? ఇది యూట్యూబ్ హౌస్ అని చిన్నగా ఒక ఎప్పుడు చూసినా రెడ్ కలర్ తప్ప వేరే ఏమీ లేదు, అందరి కలర్సే లేదు. మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి ఇక్కడ విజయవాడలో ఉన్నప్పుడంతా గోడకు పెయింట్ కొట్టింది, రెడ్ పెయింట్. మళ్ళీ మైసూరు వెళ్ళిన తర్వాత కూడా ఇది యూట్యూబ్ హౌస్ అని చూపించింది, ఒకేసారే చూపించింది. అది ఏం చేస్తుంది అసలు? మళ్ళీ అక్కడి నుంచి తోటలు ఎంబడి మళ్ళీ పరిగెట్టింది. ఇంకా అక్కడికి వెళ్ళి వంట చేసుకొని తినడం ఇదంతా చేసింది. ఇదంతా నార్మల్ లైఫ్, ఓకే. ఏదో వంట చేసుకుంటుంది, తింటుంది, చూపించుకుంటుంది. ఇకపోతే ఆ బిల్డింగ్ వెళ్ళి ఇంకా అక్కడ ఏం చేసింది, ఏమో జ్యోతిషాలయం అనేసి పెట్టింది కదా, ఏమో జ్యోతిషాలయం అనేసి జాతకాలు చూస్తారు అని దాని గురించి అడ్వర్టైజ్ చేసింది. ఫస్ట్ అయితే అదే చేసింది. అది మర్చిపోయా ఏదో పేరు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దాని జ్యోతిషుల గురించి అయితే అడ్వర్టైజ్ పెట్టింది, నెంబర్లు పెట్టింది. ప్రతిసారి వీడియోలో చెప్పేదన్నమాట, మీకు ఏదైనా కష్టం ఉంటే, మొగుడు పిల్లలు కొట్టుకుంటే, మీకు ఏమైనా ఆస్తుల ప్రాబ్లం ఉంటే, మీరేమైనా ప్రేమికులు కలవాలంటే, పిల్లలు పుట్టాలంటే ఇదంతా వీళ్ళు ఈ నెంబర్లకైతే ఫోన్ చేయండి అనేసి చెప్పి పెట్టింది. కొంతమంది అయితే ఫోన్ చేశారు, మోసపోయారు, అది అలా జరిగిపోయింది, దాంట్లో డబ్బులంతా స్కామ్ చేసి కూడేసుకునిందనమాట. తర్వాత ఏం చేసింది, సన్నబడ్డానికి పరిగెత్తింది. నేను రోజుకి 2 కేజీలు తగ్గుతున్నాను, 3 కేజీలు తగ్గుతున్నాను, ప్రతిరోజు ఆ బనీన్లు వేసుకొని ఆ వెయిట్ లాస్ మిషన్ పైన ఎక్కి దిగడం, ఎక్కి దిగడం, టైట్ బట్టలు వేసుకొని నిక్కర్లు వేసేసి టీ షర్ట్లు వేసేసి చూపించింది. వెయిట్ లాస్ మీరు ఎవరైనా వెళ్ళాలంటే ఈ స్పార్క్కే వెళ్ళండి, చాలా వెయిట్ లాస్ అయ్యాను, వాళ్ళు ఫోన్ ద్వారా మనకి ఫుడ్ ఇస్తున్నారు, వాట్సాప్ ద్వారా ఫుడ్ ఇస్తున్నారు, చాలా సన్నగా అయ్యాను అని చెప్పింది. అది అయిపోయింది. తర్వాత ఏం చెప్పింది, నేను వాక్ చేస్తూ సన్నంగా అవుతున్నాను అనేసి పొద్దున్న నక్కలాగా రోడ్ల మీద తిరిగేదన్నమాట. నేను వాక్ చేస్తున్నాను అని చెప్పి. మళ్ళీ ఏం చేసింది, జిమ్ కోసము ఒక అంతంతలు తీసుకొని వచ్చి నేను జిమ్ చేస్తున్నాను, వాక్ చేస్తున్నాను, జిమ్ చేస్తున్నాను, ఎక్సర్సైజ్ చేస్తున్నాను అని చెప్పింది. దానికోసం కొన్ని రోజులు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. అదైనాక ఏం చేసింది, చీరలు తీసుకొచ్చింది.
ఆ చీరల కంటే ముందు ఏం చేసుకుంది, ఈ హెయిర్ తోక హెయిర్ ఉంది కదా, కొత్తిమీర కట్ట, ఈ కొత్తిమీర కట్టకి హెయిర్ తగిలించుకొని నేను ఇలాగైతే హెయిర్ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను, మీరు కూడా చేసుకోండి, దానికి లేదని ఇంకెవరికి లేదా, ఈ కొత్తిమీర కట్టని చూపించేది రోజు. అది ఆ హెయిర్ చూపించడం, ఎలా ఉంది, బాగుందా, ఎలా ఉంది, రంగులు వేసుకొని రంగులు రంగులు వేసుకొని చూపించింది. అది అయిపోయింది. అది అయిపోయినాక ఏం చేసింది, శారీస్ బిజినెస్ రోజు నాకు ఆర్డర్లు వచ్చేస్తున్నాయి, రోజు మేము ప్యాక్ చేయలేకపోతున్నాము, దాని ఒంటి మీద వేసుకొని ఈ బార్డర్ ఎలా ఉంది, ఇది ఎలా ఉంది కదమ్మా, బాగుంది కదమ్మా, ఇది చాలా బాగుంది కదమ్మా అని కొన్ని రోజులు ఒత్తి చీరలే, కిందింట్లో మీదింట్లో కిందింట్లో మీదింట్లో బయటకు వచ్చేసి మరీ రెడీ అవ్వడమే, ఇంకా ఫుడ్ బెడ్ లేదు, ఇంకా రెడీ అవ్వడము, చూపించడం, వెళ్ళటం, డ్రామా చేశారు. అది అయింది. చీరలు అయిన తర్వాత బ్లౌజులు తీసుకొచ్చింది. బ్లౌజులు కొన్ని రోజులు ఇలా వేసుకోండి, మనకి ఏ శారీ పైన సరే మనం సడన్గా కుట్టుకోలేం కదా, ఇలా కొనుక్కుంటే ఏ శారీ పైన అయినా వేసుకోవచ్చు అని బ్లౌజులు తీసుకొచ్చింది. ఈ తోటలెంబడి పరిగెట్టింది, తోటలు చూపించింది, బీరకాయ తోట చూపించింది, సొరకాయ తోట చూపించింది, టమాటా, ముల్లంగి, సొత్తిదుమ్ము, ఇదేంటిది స్వీట్ పొటాటో, ఇవన్నీ చూపించుకుంటూ పరిగెట్టేది. అసలు ఏదైనా ఒక్కటి చేస్తుందా, ఏదైనా ఒక్కదానిపైన కాన్ఫిడెన్స్ పెడుతుందా అంటే దీని అన్నిటికీ అర్థం ఏంటి, ఎవరు ఏది ప్రమోషన్ చేయమంటే అది ప్రమోషన్ చేస్తుంది, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటుంది. డైలీ ఇప్పుడు మనం ఇంట్లోన మనం పని చేస్తూ అన్ని పనులు చేసినట్టుగా మనకు చూపిస్తుంది కదా, అలా పనిచేసే వాళ్ళు ఎలా ఉంటామండి? మనం మన ఇంట్లో ఉండే నలుగురు, ఒక భర్త, భార్య, ఇద్దరు పిల్లలకి వంట చేయడానికి పొద్దున్నే ఒక నైటీ తగిలిచ్చేసి 9 గంటల వరకు నైటీలోనే ఉంటాము. ఆ పని అంత పని చేసింది ఆ రెడీ అవుతారా ఎవరైనా? మీరే చెప్పండి, అలా రెడీ అవడానికి సాధ్యం అవుతుందా? ఒక సినీ నటులైనా కానీ, ఒక సీరియల్ నటులైనా కానీ ఆ నటించినప్పుడే వాళ్ళు రెడీ అవుతారు. తర్వాత వాళ్ళు వాళ్ళు లాగ్స్ తీసుకుంటారు కదా, ఇంట్లో చూస్తారు కదా, నార్మల్గా ఉంటారు. ఎనీ టైం గంగిరెద్దులాగా రెడీ అయ్యేసి ఈదిలోనికి వచ్చి చూపించుకుంటూ ఇలా చేయండి అలా చేయండి ఫ్రెండ్స్ అని చెప్పుకుంటూ, ఇంకా దాంట్లో ఉన్న Surf liquid, Surf Excel గురించి, సర్ఫ్ సోప్ గురించి, దీంతోనే ఉతకండి బట్టలు, దీంట్లో ఉతికితేనే తెల్లగా అవుతాయి అని చెప్పేసి అది కొన్ని రోజులు అడ్వర్టైజ్మెంట్ చూపించింది. అయితే దీనికి పట్టించి మీకు ఏం అర్థమైంది ఫ్రెండ్స్? ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి చేయడం లేదు, అంతా అడ్వర్టైజ్మెంట్ కోసమే చేస్తుంది. తినడం చేస్తుంది కదా, తినడం ఎలాగైనా మనం 3 పూటలు వంట చేసుకోవాలి కదా ఇంట్లో, అదేదో ఒక దగ్గర వండుకుంటున్నారు, అక్కడే తట్టలు తట్టలు వేసుకొని తినేస్తున్నారు, మిగిలితే ఇంటికి తీసుకెళ్ళి ఇంకో పూట తింటారు, లేదంటే ఇంకో పూట ఇంకొక వీడియో చేయొచ్చులే అనేసి మళ్ళీ ఇంకొక వీడియో చేసుకొని ఏదో ఒకటి తింటారు. అది తిండి మాత్రం వంట మాత్రమే కరెక్ట్గా చేస్తుంది, వేరే ఏది కరెక్ట్ చేయట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఏం చేసింది, పొడులా అసలు నీకు నీ కూరలోనా, నీ కర్రీస్లోని, నీ సాంబార్లోనే ఎంత ఏమెయ్యాలో నీకు తెలీదు. దేంట్లోని ఏది చేస్తారో నీకు తెలీదు. ఆకుకూర ఒకసారి వండింది, దీంట్లో కన్నరో కిన్నరో ఉంటుందని చెప్పింది. అలాంటి నువ్వు వంటలు చేయడమే రాదు, అలాంటిది నువ్వు సాంబార్ పొడి చేస్తున్నావా? సాంబార్ పొడికి ఏమేమి వేస్తారో తెలుసా దానికి? పులిహోర పొడి, పులోగిరి ప్యాకెట్, పులోగిరి పొడి ఎలా ఉంటుంది? అది చూపించిన పొడి ధనియాల పొడిలా ఉంది. పులోగిరి పొడి ఎలా ఉంటుంది? ఎంటీఆర్లో పులోగిరి ఒకసారి తీసి ఓపెన్ చేసి ఒక ప్లేట్లో వేసుకొని చూడండి, పులోగిరి పొడి ఎలా ఉంటుందని తెలుస్తుంది. రసం పొడి అంట, పులోగిరి పొడి అంట, అది చేసే పొడులు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉందా? ఆహాహా, ఏం చెప్తారు తల్లి. శొంఠి డైరెక్ట్గా తీసుకుని వచ్చి ఎండబెట్టేసి పొడి చేసేస్తారా ఎవరైనా? దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అంత శొంఠి కడగాలంటే మిషన్లు ఉంటాయి ఈ రోజుల్లో. అది కంపెనీ నుంచి మిషన్లు వచ్చి మూటలు మూటలు వేస్తే అది కడిగి ఇంకొక ప్లేట్లోకి వచ్చి తిరిగా ఇంకొక మిషన్లోకి వెళ్తే అది కట్టయ్యి దాన్ని ఏమో వేసి దాన్ని ఎండబెడతారో, లేకుంటే డ్రై మిషన్లు వచ్చినాయి కదా, డ్రై మిషన్ చేసి తర్వాత పొడి కొడతారు. మరి తన్నే పొడిలు చేసిందంటే నమ్ముదాం అనుకోండి. ఎవరైనా నమ్మినట్లయితే పొడులు చేసి మిషన్లకి వేసేటప్పుడు చూపించాలి కదా, ప్రతి ఒక్కటి వీడియోలో పెడుతుంది. మరి ఆ మిషన్లు చూపించాలి కదా నేనే పొడి చేస్తున్నాను అనేసి. అవి ఎండబెట్టేటప్పుడు చూపించాలి కదా, నేను ఇలా ఎండబెడుతున్నాను డే 1 డే 2 అనేసి ఎన్ని రోజులు ఎండుతున్నాయని చూపించాలి కదా. అది అలాంటివన్నీ వదిలేస్తుందా వీడియోలు చేయకుండా? పొద్దున్న రాత్రి 9 గంటలకి వాకింగ్కి వెళ్ళి పొద్దున్న వెళ్ళాను ఫ్రెండ్స్ అని చెప్పుకునే ఆంటీ ఎండేయడం చూపించకుండా ఉంటుందా? అంతా ఒట్టి అబద్ధం. అబద్ధం అంటే పుట్టడు అబద్ధం ఉంది ఆమె దగ్గర. కానీ ఎవ్వరు ఏమీ చేయలేకపోతున్నారు, ఎవరు ఏం చేయలేరు కూడా. ఎందుకంటే మితిమీరిపోయింది. రాష్ట్రాలు రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయి మితిమీరిపోతుంది. డ్రమ్ములు డ్రమ్ములు పొడులు చేసే మొఖమా అది? డ్రమ్ములు డ్రమ్ములు దంపిస్తుందా? అక్కడికి వెళ్ళి ఊరికి ఇట్లా చేయి పెట్టేసి వీడియోలు చేసేసి నేనే చేసినానని చెప్తుంది, నేనే సారీ వ్యాపారం చేసినానని చెప్పింది కదా. ఆ సారీస్ మరి ఎందుకు ఆపేసింది ఇప్పుడు? మరి అదే సారీస్ వ్యాపారం ఇంకా చేయొచ్చు కదా. ఇప్పుడు ఒకరు ఎవరైనా సారీ వ్యాపారం మొదలుపెట్టారంటే అది ఆపేస్తారా ఎవరైనా? ఆపరు కదా. ఒక 10-15 బ్లౌజులు తీసుకొచ్చింది, నేను వ్యాపారం చేస్తున్నాను అన్నది. ఏం కాదు, దానికి వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, ఆడవాళ్ళు, వాళ్ళకి వేసుకోవడం సరే. 15 బ్లౌజ్ అయితే ఎంత వచ్చేస్తుంది? మనిషికి 3 బ్లౌజులే వచ్చేది. కానీ ఒక 25 బ్లౌజులు మనిషికి ఎన్ని వస్తాయి? మనిషికి 6-7 బ్లౌజులే వస్తాయి. ఆ సారీస్ అయినా అంతే. అలాంటి వాళ్ళకే తీసుకొని వచ్చి నేను వ్యాపారం చేస్తున్నాను, ఈ డ్రమ్ములు డ్రమ్ములు పొడులు చేస్తుందా? కాదు, ఎవరో అక్కడ చేసేవాళ్ళు వేరే ఉంటారు కదా, వాళ్ళకి నేను ఈ విధంగా వీడియోలు చేస్తాను, మీకు ఏమైనా బిజినెస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు చేసే ప్యాకెట్లు చూపించి ఆ డ్రమ్ముల్లో వెళ్ళి చెయ్యిలు పెట్టేసి ఆ జుట్టు ఎరబోసుకొని పొడిలు చేస్తావా నువ్వు? ఎవరైనా ఒక పొడి చేయాలన్నా, ఏదైనా ఊరగాయ కంపెనీ కానీ, ఇలాంటి పొడుల కంపెనీ కానీ, తినే ఫుడ్ ఏదైనా కానీ హెయిర్స్ని అయితే బాగా ఇలా ప్యాక్ చేసుకుంటారు. ముడేసుకొని ప్యాక్ చేయాలి. చేతులకి గ్లౌజులు వేసుకుంటారు. ఏం చేస్తుంది? చెయ్యి అలా లేచిన ముఖంతోనే పెట్టేస్తుంది వెళ్ళి. ఇది ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ కోసం ఇచ్చారు, తినేవాళ్ళు ఎవరైనా తినుకుంటారు కదా, ఇది చేయలేనే పెట్టుకొని ఏదైనా పెట్టుకొని అనేసి. అది పులోగిరి పౌడర్ అని చూపించింది. అది అస్సలు పులోగిరి పౌడరే కాదు. మీరు ఒకసారి పులోగిరి పౌడర్ తీసుకొని చూడండి. మిగతాది వచ్చేసి దీనికి ఎక్కువ లైక్లు కానీ వస్తే, కామెంట్స్ వస్తే నేను మిగతా వీడియో అయితే రేపైతే కంపల్సరీగా చేస్తానన్నమాట. దాని ఇంకా భాగోతం ఇంకా చాలా ఉంది మాట్లాడడానికి. ఈ వీడియో అయితే ఎక్కువ లెంత్ అయిపోయింది అనమాట. అసలు ఏదైనా డబ్బులు వస్తే ఏదైనా చేసేస్తారా? అసలు ఆ డబ్బుల కోసం నిజంగా యూట్యూబ్ మనం ఓపెన్ చేస్తే చూడాలనిపించట్లేదు. డబ్బుల కోసం మన పిల్లలు చూస్తుంటారు యూట్యూబ్, ఇలా క్రోల్ చేస్తూ ఉంటే డబ్బుల కోసం అబ్బా ఎంత చండాలం చేస్తున్నారంటే డబ్బుల కోసం అంత చండాలం చేస్తున్నారు. ఇది కూడా కేవలం డబ్బు కోసం ఇంత చండాలం చేసి పెట్టేస్తుంది అనమాట యూట్యూబ్. వంటలు చేసేటప్పుడు సరిగ్గా చెప్పలేదు, ఇది పొడులు చేసి అమ్మేస్తుందా? ఇన్ని బిజినెస్లు ఒక్కదై చేసేయడానికి అదేమైనా పెద్ద ఇదా? పెద్ద కంపెనీ పెట్టుకొని ఉందా? కంపెనీ చూపిస్తుందా? కొంచెమైనా మనకు కూడా అర్థం కావాలి, అది ఏమైనా చేస్తూ ఉందా? కానీ జనాలు చూస్తున్నారు, లక్షల్లో ఉన్నారు, నా డబ్బులు నాకు వచ్చేస్తుంది. అలాగే ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అడ్వర్టైజ్ అందరూ ఇస్తున్నారు, అది చేసుకొని బతుక్కుంటుంది. అలా బతుక్కొని వద్దని ఎవరు చెప్పలేదు, ఆడపిల్లలతోనే ఉంది బతుక్కొని. కానీ జనాల్ని తప్పుదోవ పట్టిస్తుంది చూడు, అది చూసి నాకు మండిపోతుంది. అది పొడులు చేసే మొఖమా? ఒకరెవరో మన ఇంకా నేను రేపు వీడియోలో చెప్తాను ఈ విషయము, అసలు ఆ పొడుల గురించి. అయితే ఆ డ్రమ్ముల్లో పొడులేస్తుంది, అది కొంచెమైనా పొడులు కొంచెమైనా నీట్నెస్ వద్దు. అది ఎవరబ్బా దానికి ఇచ్చారు ఆ పొడుల గురించి నాకు అయితే అసలు అర్థం కాదు. ఈ వీడియోలు చూసి వాడు పొడులు ఇవ్వడం మానేయాల. అసలు ఏం చేస్తుంది? కొనుక్కొచ్చిందా లేకంటే పోతే డబ్బులు పోనీ లక్షలు వస్తుంది కదా అని కొన్ని ఏమైనా వేసేసి దాంట్లో చేయలు పడి మనమేమైనా తింటున్నామా? టేస్ట్ చూడడానికి చూడడమే కదా కళ్ళుతోని, చూసి సాయిండారా అని ఏమైనా చేస్తుందో అర్థం కాదు. అసలు దాని వ్యాపారం ఒక్కటి కూడా నిలకడలేదు, ప్రతి ఒక్కటి ప్రమోషన్ కోసమే చేస్తుంది. దాన్ని ఏమంటే కమెంట్లు ఆఫ్ చేసుకున్నారు కదా, ఇలా తప్పు చేసే వాళ్ళందరూ కమెంట్ ఆఫ్ చేసుకునేస్తారు, ఎవరు ఏమైనా అడగడానికి లేకుండా చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక వీడియో అయితే నేను తప్పకుండా చేస్తాను.